సార్, ఎగ్జిట్ పోల్స్ మీద మీ అభిప్రాయం?
మీ అందరికీ, ఎందుకంటే మీరు అందరూ ఇందులో నిష్ణాతులు కాబట్టి మీకు ఎందుకు టెన్షను, నాకెందుకు టెన్షను?
సార్, మీ ఒపీనియన్ చెప్పండి.
రెండు రెండు రోజులు రెండు రోజులు అయితే అయిపోయింది.
నిన్న వచ్చిన ఫలితాల మీద సార్, మీ ఒపీనియన్ చెప్పండి సార్.
ఏమో నాకు
సార్, రక్షణ శాఖలో సార్ సార్ చిన్న క్వశ్చన్ సార్. సార్, రక్షణ శాఖలో పనిచేసే సిబ్బంది అంతా సార్ అసలు అవన్నీ రిటర్న్ వెళ్ళిపోయాయి సార్.
సంగతి తెలియదు అసలు.
నిన్న వెళ్ళ వెళ్ళలేదు. ఆ వేలాది ఓట్లు వెనక్కి పంపించేశారు.
ఏమో నేను నేను పేపర్లో చదివింది అయితే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగానే వచ్చింది హైకోర్టు తీర్పు అని చదివాను. వీటిలో ఏవో పే పోస్టల్ బ్యాలెట్లో
పోస్టల్ కాదు సార్, సర్వీస్ ఓట్స్. రక్షణ శాఖ రక్షణ శాఖ సిబ్బంది వేసిన ఓట్లు అవన్నీ పోస్ట్ ఆఫీస్ నుంచి వెనక్కి వెళ్ళిపోయాయి సార్, రిటర్న్ ఆఫీసులకి ఇవ్వకుండా.
ఏమో
సార్, ఇందాక మీరు చెప్పారు సార్ ఏదో మంచి ఆలోచన.
అంటే రక్షణ శాఖ కూడా చంద్రబాబు నాయుడు గారికి వేసారనే.
సార్, మీ అభిప్రాయం చెప్పి మళ్ళీ మీ అభిప్రాయం చెప్పి మళ్ళీ ఆపేస్తారు. ఒక నిమిషం. సార్, మీ ప్రెడిక్షన్ చెప్పండి.
ఏమంటే ఇప్పుడు నాకు నేను పదేళ్ళలో రెండు గవర్నమెంట్లు చూసాం. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇలాగే ఉంటుంది. కొంచెం బెటర్గా అయితే మంచిదని ఒక ప్రెస్ మీట్ పెట్టాం, గవర్నమెంట్ రాకుండానే. మనకు రావాల్సిన డబ్బులు తెచ్చుకోలేని గవర్నమెంట్లు ఇంకెందుకండి? ఏ ఏదో ఇది చేస్తాను అది చేస్తాను ఎంత పెంచుతాను అంత పెంచుతానంటూ రావాల్సిన డబ్బులు తెచ్చుకోవాలి కదా. పోనా రావాల్సిన డబ్బులు ఏమన్నా వెళ్ళి అక్కడ బజార్ వడ్డీకి పది రూపాయల వడ్డీకి ఇచ్చి కొట్టి తెచ్చుకోవాల్సిన అంటే క్లియర్గా నేషనల్ యాక్ట్ గవర్నమెంట్ చేసినటువంటి సెంట్రల్ యాక్ట్ ప్రకారం రావాల్సిన డబ్బులు ప్రొసీజరే ఫాలో అవ్వట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఏం చేశారు ఇప్పుడు నేను చెప్పిన వాటి మీద చెప్పమనండి, ఏం చేశారు?
ధర్మ పోరాట దీక్ష చంద్రబాబు గారు ధర్మ పోరాట దీక్ష చేస్తే చాలా ఉద్యమం చేశారు కదా.
ఏమీ అసలు ఏం లేదు అంతే. అవునండి, ధర్మపోరాటం ఏది తర్వాత అంటుకోవాలి కదా. పవర్లో ఒకటే చెప్తున్నాను నేను, డెమోక్రసీ అంటే ruling party plus opposition. Opposition లేకపోతే డెమోక్రసీ లేదు. అసలు మన దగ్గర ఎప్పుడు చర్చ అయిందో చెప్పండి. వీళ్ళుంటే వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉంటే వీళ్ళు ఉండరు. మీకు అదే తెలంగాణ అయింది రెండో సెషన్లో మూడో బ్రహ్మాండంగా రేవంత్ రెడ్డి కేటీఆర్ దెబ్బలాడుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు, హరీష్ రావు మాట్లాడతాడు, భట్టి విక్రమార్క మాట్లాడతాడు. ఇక్కడ కూడా అలా మాట్లాడుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందని చూస్తున్నాను అసలు. అలా వీళ్ళు వస్తారు, అందరూ ఎవరు లేకుండానే గిలిటిని కొట్టి అన్ని బిల్లులు పాస్ అంటారు. ఏమో ఇది బాగుపడాలంటే అపోజిషన్ ఉండాలి, రూలింగ్ పార్టీ ఉండాలి. ఎందులో ఉన్నా సరే శాసనసభ్యుడు అన్నవాడు వెరీ పవర్ఫుల్. నువ్వు అపోజిషన్లో ఉండు, రూలింగ్ పార్టీలో ఉండు. నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు నీ బాధ్యత నువ్వు నిర్వర్తించాలి. రూలింగ్ పార్టీలో ఉంటేనే ఏదో చేయగలం అనుకోవడం చాలా పొరపాటు.
అంటే గతంలో జగన్ కూడా బయటకు వెళ్ళిపోయాడండి, అసెంబ్లీ బాయ్కాట్ చేసి.
ఈయన వెళ్ళిపోయాడు.
చంద్రబాబు నాయుడు గారు వన్ ఇయర్ క్రితం వెళ్ళిపోయారు. ఇలాగే ఉంటుంది కదా.
అలా ఉండకూడదని మన ఏడుపది. అలా కాకుండా చేయండి. ఎవడో ఒకటి నెగ్గుతాడో ఒకడు ఓడిపోతాడే. ఇది ఎప్పుడూ జరిగేదే. ఓడిపోయిన వాడిదేమీ సర్వనాశనం అయిపోలేదు, నెగ్గిన వాడేమీ ఇది అయిపోలేదు. రెండు సీట్లు మనం చూడలేదా? అయిపోయింది బీజేపీ అనుకున్నాం, వాజ్పేయి ఓడిపోయాడు. రెండు సీట్లో ఒకటి సీటు ఇక్కడ తెలుగుదేశం ఎన్టీ రామారావు వాళ్ళు వచ్చింది, హనుమకొండ జంగారెడ్డి.
ఒక్క సీట్ అనమాట వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి వచ్చింది. అయిపోయిందిరా ఇంకేంటని దుకాణం కట్టేలే. అలా లాక్కుంటూ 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 వచ్చారు. ఈవేళ మూడు వందల నాలుగు వందల ఐదు వందల అన్న లెక్కలోకి వచ్చేసింది. రాజకీయంలో ఏది కూడా శాశ్వతంగా ఉండదు. ఈవేళ ఎవడైతే డిఫెన్స్ అనుకుంటామో వాడు రేపు అఫెన్స్ ఆడతాడు. కానీ ఆడేది జనం కోసం ఎప్పుడైతే ఆడతారో జనం కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. మీ సొంతం కోసం అధికారం మాత్రమే రావాలని, అధికారం వస్తే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరూ మళ్ళీ పైకి వస్తారు. వీళ్ళకి అధికారం వస్తే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళందరినీ వాళ్ళు తొక్కేస్తారు, వాళ్ళని నొక్కు కావాల్సిన వాళ్ళు పైకి తీసుకొస్తారు. ఇదే ఆట ఆడుతుంటే అసలు స్టేట్ పరిస్థితి ఏంటి? ఈ తొక్కిసలాటలో స్టేట్ తొక్కిసలాట అయిపోతుంది.
సార్ ఎడ్జ్ సార్ ఎడ్జ్ వరకు ఉండొచ్చు సార్, ఇంచుమించుగా ఎడ్జ్ ఎడ్జ్ వరకు ఉండొచ్చండి ఏపీ.
ఏమండి, జనం ఎవరికి నొక్కితే వాళ్ళకు ఉంటుంది.